Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. Bangles ఎలా ఉన్నాయి? సూపర్ గా ఉన్నాయి కదా. అవైతే నేనే మేకింగ్ చేశాను. ఇక్కడ పూసలు ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి కదా, వాటి గురించి అయితే వీడియోలో నేను డీటెయిల్ గా చెప్తాను. అందుకోసం అయితే ముందుగా నా వీడియోకి ఒక లైక్ చేసి నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పూసలు, ఈ థ్రెడ్స్, స్టోన్స్ ఇవన్నీ అయితే నేను ఎందుకని తీసుకున్నానంటే, నేను న్యూగా ఒక thread bangles collection insta page అయితే క్రియేట్ చేశాను. అయితే దానికి కొన్ని మెటీరియల్స్ కావాలి కదా, అవైతే నా దగ్గర కొన్నే ఉన్నవి. మిగతావైతే నేను ఒంగోలులో గాంధీ రోడ్ లో అయితే తీసుకున్నా. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవైతే ఆల్మోస్ట్ మా ఊర్లోనే తీసుకున్నాను. ఈ మిగతా కొత్తగా తీసుకున్నవైతే ఒంగోలులో తీసుకున్నా. మా ఊర్లో దొరుకుతాయి కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తారు. సరే అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా నీడిల్స్, అవైతే షుగర్ బీడ్స్ కి యూస్ చేస్తారు. చాలా మంది అయితే తెలియక షుగర్ బీడ్స్ కి అసలు నీడిల్సే ఉండవు అనుకుంటారు. అంటే షుగర్ బీడ్స్ చాలా సన్నగా ఉంటాయి కదా, సో అందుకనైతే వాటికి నీడిల్స్ దొరకడం అయితే చాలా కష్టం బయట. ఇప్పుడు చూపిస్తున్నదైతే వైట్ పూసలు, ఇవైతే ముత్యాల్లాగా ఉంటాయి. నేనైతే ఒక బంచ్ బంచ్ తీసుకున్నాను. ఇదైతే స్టోన్ చైన్. నేను ఒక దగ్గరేమో 3 మీటర్స్ తీసుకున్నాను, ఒక దగ్గరేమో 1 మీటర్ తీసుకున్నా. ఈ స్టోన్ చైన్ అయితే నేను 1 మీటర్ తీసుకున్న దగ్గరే తీసుకోవాల్సింది. ఇక్కడికి అక్కడికైతే కొంచెం మనీ డిఫరెన్స్ అయితే ఉంటుంది. కాస్ట్స్ అయితే కొంచెం హెవీగానే ఉన్నాయి. అంటే మేము ఎక్కువగా మెటీరియల్ తీసుకోలేదు కదా. అవైతే హోల్సేల్ షాప్స్, సో అక్కడ ఎక్కువగా తీసుకునే వాళ్ళకైతే కొంచెం కాస్ట్ తగ్గుతుంది. తక్కువ తీసుకునే వాళ్ళకి తగ్గదు. సేమ్ బయట ఎలా ఉంటుందో అక్కడ కూడా అలానే ఉంటుంది. చూడండి ఈ నీడిల్ ఎంత సన్నగా ఉందో. షుగర్ బీడ్స్ లో అయితే ఇది సరిగా సరిపోతుంది. ఈ నీడిల్ ఎవరన్నా కావాలనుకుంటే మాత్రం ఈ ప్యాక్ చూసే ఉంటారు కదా, దాని మీద నంబర్ అవి చెప్పేసి అయితే తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ షుగర్ బీడ్స్ నీడిల్ అని అడిగే, వాళ్ళైతే మగ్గం వర్క్ చేసుకునే చూపించారు. అది కాదు నార్మల్ నీడిల్ ఉంటుంది కదా, అదైనా అయితే అడిగే. వాళ్ళైతే ఈ నీడిల్ తెచ్చేటప్పుడు కూడా ఉండిద్దో ఉండదో, బయట మా ఊర్లో అయితే దొరకలేదు, ఇక్కడైనా ఉండిద్దో ఉండదా అనుకుంటా అయితే అనుకున్నా. అలా ఎందుకని అనుకున్నానంటే మా ఊర్లో ఆమెను అడిగితే షుగర్ బీడ్స్ పట్టే నీడిల్స్ అయితే ఉండవు, మగ్గం వర్క్ చేసుకునే అయితే ఉంటాయి అంది. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం ఉంది. So full happy. నాకు అన్ని థింగ్స్ తీసుకునేటప్పుడు అంత సాటిస్ఫాక్షన్ లేదు, కానీ ఆ నీడిల్స్ తీసుకున్నప్పుడు మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్. ఆ నీడిల్స్ అయితే 25 పీసెస్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, ప్యాక్ మీద అయితే ఉన్నాయి. వాళ్ళైతే విజిటింగ్ కార్డ్ కూడా ఇచ్చారు, కానీ నేనైతే తీసుకోలేదు, మర్చిపోయి వచ్చేసా అక్కడే పెట్టేసి. ఇంకా ఏమన్నా అవసరమైతే తెచ్చుకోవడానికి వెళ్తాం కదా, అప్పుడైతే తీసుకుంటాలి. నాకైతే వీటిని చూస్తే ఎంత సాటిస్ఫాక్షన్, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఈ వర్క్ చేసేటప్పుడు కూడా నాకు అసలు కష్టమనే అనిపించదు, చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఎందుకంటే నాకు ఇది చాలా పీస్ఫుల్ వర్క్. నా గోల్ కూడా ఇటువైపే కదా, కానీ నా స్టడీస్ మాత్రం ఇటు సైడ్ కాదు. ఈ వర్క్ అయితే ఇష్టంగా చేస్తే కష్టమేం అనిపించదు, ఇష్టం లేకుండా చేస్తే మాత్రం చాలా కష్టంగా అయితే ఉంటుంది. అలాగే అందరూ కూడా ఈ వర్క్ అయితే చేయలేరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే గ్రీన్ లీవ్స్. నేనైతే ఒకటి పట్టు శారీ మీదకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే చేద్దామని ఈ లీవ్స్ అయితే తీసుకున్నా. మగ్గం వర్క్ చేస్తానంటే నిజంగానే అవన్నీ ప్లేట్స్ అవన్నీ పెట్టేసేసి చేస్తాను అనుకుంటున్నారేమో, నేను జస్ట్ సూది దారంతోనే చేస్తాను. ఇంతకుముందు ఒక శారీకి అలాగే బ్లౌజ్ కూడా డిజైన్ చేసి నా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. అదైతే కుట్టిన బ్లౌజ్ కి చేశాను. ఈసారి అయితే అలా కాకుండా కుట్టని బ్లౌజ్ కే క్లాత్ కే చేద్దాం అనుకుంటున్నాను. మగ్గం వర్క్ చేయాలంటే ముందు బ్లౌజ్ కి మార్కింగ్ తెలియాలి కదా. నేనైతే ఒకసారి ట్రై చేశాను, అస్సలు కుదరలేదు. నేను ఇంకైతే తర్వాత ట్రై చేద్దామని అయితే పక్కన పెట్టేశాను దాన్ని. ఏం చేస్తానంటే ఎవరన్నా మిషన్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళి దానికి మార్కింగ్ చేపిస్తా. ఆది బ్లౌజ్ ఇచ్చామంటే వాళ్ళు మార్కింగ్ చేసేస్తారు కదా, లేకుంటే క్లాత్ మీద మార్కింగ్ చేపించకుండా ఒక పేపర్ కానీ లేకుంటే కార్డ్బోర్డ్ ఉంటుందా, దాన్ని తీసుకొని వెళ్ళి దాని మీద మార్కింగ్ చేపించుకుంటే మనం ఇంకా ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మార్కింగ్ చేపించుకోకుండా క్లాత్ మీద మనం ఆ కార్డ్బోర్డ్ ని పెట్టేసుకొని క్లాత్ మీద మార్క్ చేసుకొని అయితే చేసుకోవచ్చు. ఈసారి అయితే నేను మగ్గం వర్క్ చేసుకోవడానికి ఒక ఫ్రేమ్ అయితే తీసుకున్నా. ఆన్లైన్ లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. దాని మీద ఒక వీడియో కూడా చేశాను. అవైతే నేను లాస్ట్ ఇయర్ దసరా హాలిడేస్ లోనే తీసుకున్నాను, కానీ చేయడానికే కుదరలేదు. ఈసారి అయితే సెమ్ అయిపోయిన తర్వాత హాలిడేస్ ఇస్తారు కదా, అప్పుడైతే చేస్తాను. చాలా బాగా అయితే ప్లాన్ చేసి పెట్టాను, మరి ఎలా అవుతుందో చూడాలి. నేనైతే ఈ మెటీరియల్ తీసుకోవడం మాత్రం ఫస్ట్ ఆ బ్యాంగిల్స్ కేమో కానీ ఆ మగ్గం వర్క్ చెయ్యాలనే తీసుకున్నా. నేను మీకు నా బ్యాంగిల్స్ కలెక్షన్ ఇన్స్టా పేజ్ అయితే ఈ స్క్రీన్ మీదే వేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. మీకు కావాలంటే కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. మీకు కొంచెం తక్కువ కాస్ట్ లో బ్యాంగిల్స్ కావాలన్నా సరే నేను దానికి తగ్గట్లయితే ప్రిపేర్ చేస్తాను. నాకు శారీ కలర్ పెడితే చాలు, ఒకసారి ఒక పిక్ తీసేసి ఇంకంతే నేను నీట్ గా క్రియేట్ చేసేసి ఏది బాగుంటుందో అదైతే నేను నీట్ గా చేసేసి ఇస్తాను. అది మాత్రం మీ బడ్జెట్ ని బేస్ చేసుకొని అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద ఒకటైతే చూపిస్తాను చూడండి బ్యాంగిల్స్. ఇవైతే ఒక అక్క ఆర్డర్ పెట్టుకుంది అలాంటివి కస్టమైజ్ చేయాలని, కానీ ఆ స్టోన్స్ అయితే చాలా కాస్ట్ పడ్డాయి. అస్సలు నిజంగా చాలా కాస్ట్. ఎంతంటే ఆ కాస్ట్ లో సగం మనీనే నాకు ఆ అక్క పే చేస్తానంది. ఆ హాఫ్ మనీతో ఆ స్టోన్స్ ఒక్కటే వస్తాయి. నాకు తెలిసి ఆ స్టోన్స్ రావడం కూడా చాలా కష్టమే. అయితే నేను ఆ సిస్టర్ కి చెప్పాను మనీ చాలా ఎక్కువ అడుగుతున్నారని, ఇంకొక మోడల్ సెలెక్ట్ చేసుకోమని చెప్పాను. ఆ సిస్టర్ అయితే మళ్ళీ అలాంటివే వచ్చేలా చేసుకుంది. నేనైతే చెప్పాను ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా తక్కువ బడ్జెట్ లో అంటే ఇంకా మనకి నార్మల్ గా స్టోన్స్ ఉంటాయి చూడండి, అలాంటివి కాకుండా ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, స్టోన్స్ గ్రీన్, వైట్, పింక్ అలాంటివి అయితే తీసుకున్నా. వాటితోనే సేమ్ అలానే చేస్తానని చెప్పాను. ఇప్పుడు చూపిస్తున్న బ్యాంగిల్స్ అయితే మా ఫ్రెండ్ అయితే ఆర్డర్ పెట్టుకుందా అన్నాను కదా, తనకైతే చేసా. ఇవే కాదు నా దగ్గర అయితే చాలా మోడల్స్ ఉన్నవి. నేనైతే ఇన్స్టా పేజ్ ని స్క్రీన్ మీద వేస్తాను, ఒకసారి వెళ్ళైతే చూసేయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా అయితే ఉన్నాయి. ఇన్స్టా పేజ్ లింక్ అయితే నా ప్రొఫైల్లో కూడా ఉంటుంది, బయోలో. నేనైతే ఈ సెట్ ఒక్కటే యాడ్ చేశాను ఈ వీడియోలో, ఇంకా చాలా అయితే ఉన్నాయి. నాకు ఈ సెట్ అంటే చాలా ఇష్టం, సో అందుకనైతే ఇది ఒక్కటే యాడ్ చేశాను. ఇంకెందుకు మరి లేట్, త్వరగా వెళ్ళేసి ఆ ఇన్స్టా పేజ్ ని విజిట్ చేసేసి నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సరే మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మేకింగ్ వీడియో కోసం అయితే కామెంట్ చేయండి. Thank you for watching.